ఎస్సీ వర్గీకరణపై మాట తప్పిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ప్రవర్తన తీరును ఖండిస్తూ ఈ నెల 9వ తేదీన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని Ambedkar విగ్రహం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నల్ల జెండాలతో నిరసన ర్యాలీ ఉంటుందని ఎంఆర్పీఎస్ మరియు అనుబంధాల సంఘంలో ఆధ్వర్యంలో ఆర్ఎన్ గెస్ట్ హౌస్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు సత్యగాని లక్ష్మి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై మాట తప్పిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy తీరును ఖండిస్తూ ఈ నెల 9వ తేదీన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని Ambedkar విగ్రహం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలతోటి నిరసన ర్యాలీ ఉంటుందని తెలిపారు. ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని ఎంఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కత్తి పద్మారావు, జిల్లా సీనియర్ నాయకులు బాలరాజు, బాన్సువాడ నియోజకవర్గం ఇన్ఛార్జి సాయి కుమారు, పాల్వంచ మండలం అధ్యక్షులు భూమేష్, పరదిపేట గ్రామ అధ్యక్షులు దేవర లక్ష్మణ్, సలహాదారుడు రవీందర్, భవానీపేట స్వామి, మాచారెడ్డి మండల అధ్యక్షులు రమేష్, రామారెడ్డి మహిళా అధ్యక్షురాలు లావణ్య, ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఏ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం అమలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు మన మొట్టమొదటి అసెంబ్లీలో నేను ఎంఆర్పిఎస్కు అనుకూలంగా మొదటిసారి నేనే అమలు చేసి తీరుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మాట తప్పి డిఎస్సి ఫలితాలు ప్రకటించి ఈరోజు 11,062 డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 11,062 ఉద్యోగాలలో మా వాటా కనీసం 1200 ఉద్యోగాలు మాకు రావాలా. మీరు పాత లెక్కలకు పోతే మాకు మినిమం ఎంత 400, 350 ఉద్యోగాలు మాకు రావాల్సి వస్తుంది. అందువల్ల మా మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు 9వ తారీఖు నాడు Ambedkar విగ్రహం దగ్గర నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు నిరసన కార్యక్రమం ఉంటుంది. అక్కడ కలెక్టర్ గారి కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎంఆర్పీ శ్రేణులు, కామారెడ్డి జిల్లా శ్రేణులు అందరూ పెద్ద మొత్తంలో తరలి రావాలని కోరుకుంటున్నాం.
జై మాదిగా, జై మాదిగా, మాదిగ మాదిగ యువకుల ఐక్యత, మాదిగ మాదిగ యువకుల ఐక్యత, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సమావేశానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ఉద్యమ నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులకు, మా అన్నలకు అందరికీ మా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. విషయము ఏమనగా, సుప్రీంకోర్టు ఇచ్చిన పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ చాలా కావాల్సిందని చెప్పి మనకు 7 జడ్జిల మధ్యలో మనకు తీర్పు రావడం జరిగింది. ఆ తీర్పు ఇట్లా వచ్చిందో లేదో వెంటనే మన తెలంగాణ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు మనకు వెంటనే అది కావాల్సిందే అని చెప్పి మనకు మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ మాట ఇచ్చి ఎవరికో కొందరికి భయపడుతూ వాళ్ళకు ఆయననే బానిసగా ఉంటూ ఆ ఎవరైతే మాకు ఎస్సీ వర్గీకరణ వద్దని చెప్పడం జరుగుతుంది అక్కడ వాళ్ళకు భయపడుతూ వాళ్ళకు మద్దతుగా ఉంటూ ఆ రోజే మనకు వెంటనే ఇలాగ పిలుపు వచ్చిందో లేదో మాకు సుప్రీంకోర్టు చేయొచ్చు అని మనకు ఇంకొకటి మాకు ఇచ్చిన మాట పైన మీరు ఉండాలని చెప్పి మేము కోరుతున్నాము కామారెడ్డి జిల్లా తరఫున. ఎస్సీ వర్గీకరణ అంటే మా ఒక్కరికే కాదు, ప్రతి 59 కులాలు ఉంటాయి, అందులో మా వాట మేము అడుగుతున్నాం, మా అందరికి సంబంధించిందే కదా అని మేము తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి సంబంధించిందే కదా, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, ఎందుకు ఆ రోజు ఎందుకు మాట ఇచ్చావు అని మేము నిలదీస్తున్నాము మా కామారెడ్డి జిల్లా తరఫున. అందరికీ నమస్కారాలు. అలాగే 9వ తారీఖు నా మాదిగ జాతి ప్రతి ఒక్క విలేజ్ నుంచి, ప్రతి ఒక్క పల్లె నుంచి, మండలం నుంచి, గ్రామ స్థాయి నుంచి నా మాదిగ బిడ్డలు, నా మాదిగ కొడుకులు, తమ్ముళ్ళు అందరూ కలిసి కామారెడ్డి రైల్వే స్టేషన్ కాడికి రావాలని కోరుతున్నాను. ఏంటికి మనము Ambedkar దగ్గర నుంచి నల్ల కాన్వాలు వేసుకొని నల్ల జెండలు పట్టుకొని కలెక్టర్ దగ్గర దాకా మనం పెద్ద ఎత్తున భారీ ఎత్తున ర్యాలీ తీస్తున్నాము. కలెక్టర్ ముట్టడి కూడా చేద్దామని తెలియజేస్తున్నాను. మీ అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ మాదిగ, జిల్లా. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగా, జై మాదిగా.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. సాధించాం, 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 సాధించాం.